సిలువే దేవుని ప్రేమకు శాశ్వతమైన గురుతు, సిలువే దేవుని ప్రేమకు చిట్ట చివరి రుజువు. పుస్తకాల్లో ఉంటుంది ఆ పాట. సిలువే దేవుని ప్రేమకు చిట్ట చివరి రుజువు, సిలువే దేవుని ప్రేమ. ప్రభునందు సహోదరి వెంకట సుబ్బులు ఒక మాట, రెండవ మాట మనకి వివరం ఇస్తారు.
అందరికీ వందనాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన దైవ సేవకులకి వందనాలు. ఇక సమయంలో రెండో మాట చెప్పమని దైవ సేవకులు చెప్పారు. లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనము ఒకళ్ళ చదవండి. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు అని నిశ్చయముగా చెప్పుచున్నాను, నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. అంటే డగుట్లేదు, దేవుడు వాగ్దానం చేస్తున్నాడు అన్నమాట. నువ్వు నాతో కూడా ఉంటావని చెప్తా ఉన్నాడు. ఎందుకు ఆయన ఆ మాట అన్నాడంటే పైనున్న వచనాలు 39 నుండి చదవండి 42 దాకా. అది సంగతి. ఇక్కడ యేసు ప్రభు వారిని సిలువ వేసినప్పుడు ఇద్దరు దొంగల్ని కూడా బందిపోటు దొంగలని చెప్పి ఉంటుంది కింద. బందిపోటు దొంగలతో పాటు యేసు ప్రభు వారిని సిలువ వేశారు. ఈ బందిపోటు దొంగలు ఎంతో హత్య చేసి ఉంటారు, దొంగతనాలు చేస్తుంటారు, ఎన్నో నేరాలు చేస్తుంటారు, ఘోరాలు చేస్తుంటారు. అలాంటి వారితో యేసు ప్రభు వారిని ఎందుకు సిలువ వేశారు? యేసు ప్రభు వారిలో ఏ తప్పు ఉంది, ఏ పాపం ఉంది? ఆయన 3.5 సంవత్సరము భూమి మీద సేవ చేసేటప్పుడు అనేక మందిని బాగు చేశాడు, కుంటి వారిని నడిపించాడు, కళ్ళు లేని వారికి కళ్ళు ఇచ్చాడు, చనిపోయిన వారిని బ్రతికించాడు, అద్భుతాలు చేశాడు కదా. అయితే అలాంటి వారితో యేసు ప్రభు వారిని ఎందుకు సిలువ వేశారు? ఒకసారి మనం ఆలోచించుకుందాం. ఇంత మంచి దేవుణ్ణి, ఇంత ప్రేమ గల దేవుణ్ణి, ఆయన నాలో పాపమున్నది అని మీరు ఎవరైనా స్థాపన చేయగలరని సవాలు ఇచ్చిన ఆ దేవుణ్ణి ఈ యొక్క బందిపోటు దొంగలతో ఎందుకు సిలువ వేశారు? ఈ రోమా సైనికులు, అక్కడ ఉన్న ప్రజలు ఎందుకు వేశారు అని మనం కానీ ఒక్కసారి ఆలోచిస్తే, యేసయ్య ఏ నేరము చేయలేదు, ఏ దోషము చేయలేదు. ఆయన అనేక మందిని మార్చాడు, అనేక మందిని ఆయన సమరయ స్త్రీని మార్చాడు, మగ్దలేని మరియ ఆమెను మార్చాడు, జక్కయ్యను మార్చాడు, జీవితాలను మార్చి అనేక మందిని మార్చిన ఆ దేవుణ్ణి, అంత పరిశుద్ధుణ్ణి ఈయన్ని ఒక బందిపోటు దొంగలతో సిలువ వేయడానికి గల కారణం ఏంటి అని మనం కానీ ఆలోచిస్తే, లేఖనాల ప్రకారం ఇది జరిగింది. ఎక్కడ? యెషయా గ్రంథం 53 అధ్యాయం తీయండి చెప్తాను. యెషయా గ్రంథము 53 అధ్యాయము 3వ వచనం చదువు. అతడు తృణీకరింపబడిన వాడాయను, పడివాడనాయను అన్నాడు. అంత గొప్ప దేవుడు ఇలా అవడానికి గల కారణము లేఖనాలు నెరవేర్చబడడానికి. యేసయ్యలో దేవుని కంటే ముందు యెషయా గ్రంథం ఎన్నో సంవత్సరాల క్రితము ప్రవచించబడిందనమాట. ఆ ప్రవచన సారాంశమే యేసుక్రీస్తు. ఆయన దోషం చేసి కానీ నేరం చేసి కానీ ఏమీ లేకపోయినా ఆ లేఖనాలు నెరవేర్చబడడం కొరకే ఆ సిలువలో ఆ దొంగల మధ్య వేయబడాల్సి వచ్చింది. ఇక్కడ అంటాడు 9వ వచనంలో 53:9లో, అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను. అంటే ఇది లేఖన ప్రవచన సారమం అన్నమాట. యేసు ప్రభువారు సిలువలో అలా దొంగల మధ్య వేయబడడానికి గల కారణము లేఖనాలు నెరవేర్పు. అందుకనే అక్కడ మళ్ళా అంటాడు, ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను అన్నాడు. ధనవంతుడు ఎవరు? ధనవంతుడు ఎవరు? ధనవంతుడి దగ్గర ఎవరు ఉంచబడ్డారు?
ఆలోచిస్తే యేసు ప్రభువారు చనిపోయినాక ధనవంతుడైన అరిమత యోసేపు నా దగ్గర సమాధిలో ఉంచమని చెప్పాడు. ఇవన్నీ యేసు ప్రభువారి యొక్క లేఖనాల్ని నెరవేర్పు కొరకు యేసు ప్రభువారు దొంగల మధ్య సిలువ వేయబడవలసి వచ్చింది. యేసయ్య లేఖనాల్ని నెరవేర్చిన దేవుడు అన్నమాట. అంత పరిశుద్ధుడు. ముందుగానే ఆయన గురించి ఏమైతే ప్రవక్తలు ప్రవచించారో ఆ ప్రవచనాలన్నీ కూడా యేసయ్యలో నెరవేరబడ్డాయి అన్నమాట. అది ఒక పాయింట్. రెండవది, సిలువలో ఉన్న దొంగలు ఇద్దరు, మొదట ఇద్దరూ దూషించారు. ఏమన్నారు? నువ్వు దేవుడు అయితే నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించమన్నారు. ఇద్దరూ దూషించబడ్డారు. ఇద్దరూ దేవుణ్ణి దూషిస్తూ ఉన్నారు. ఇద్దరు ఇక్కడ కింద ఉన్నప్పుడు అందరూ ఆయన్ని మాట్లాడడము, ఆయన్ని దూషించడము, ఆయన మీద ఉమి వేయడము, అవన్నీ చేసేటప్పుడు ఈ దొంగలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఆ గమనిస్తూ ఉన్నప్పుడు ఈ ఇద్దరు దొంగలు కూడా దూషించారు. కానీ ఒక దొంగే ఎందుకు దేవుణ్ణి అడిగాడు? ఇద్దరు ఉన్నారు కదా, ఆ ఒక దొంగకి ఏం మార్పు వచ్చింది? ఎలా వచ్చింది మార్పు? ఎలా వచ్చిందంటే, ఇక్కడ ఇంత పరిస్థితి జరుగుతున్నా కానీ యేసు ప్రభువారు వాళ్ళు అలా దూషించబడుతున్నా కానీ వాళ్ళని ఏమన్నాడంటే, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించు అన్నప్పుడు ఈ యొక్క రెండో దొంగ ఆలోచించాడు. వీరెంత చేటుగా ఇలా మాట్లాడుతుంటే, ఇట్లా చేస్తుంటే ఈయనేంటి క్షమించమంటున్నాడు, ఈయనేంది వాళ్ళని క్షమించమని ప్రార్థన చేస్తున్నాడు అని చెప్పని రెండో దొంగ ఆలోచించాడు అనమాట. ఆలోచించినప్పుడు ఏమనుకున్నాడు, ఇక్కడ ఈయనకి ఒక రాజ్యం ఉంది అని కూడా తెలుసుకున్నాడు. ఎలా తెలుసుకున్నాడు? అంతకుముందు ఇక్కడ మాట్లాడేటప్పుడు అంటాడు పిలాతు దగ్గర, పిలాతు అంటాడు, నువ్వు యూదుల రాజువా అంటే నేను రాజునే అన్నాడు. అప్పుడు ఈ దొంగలు కూడా వింటా ఉన్నారు. పోతే అక్కడ పై విలాసం దేవుని దగ్గర ఈయన యూదులకు రాజు అని రాపించాడు. అలాంటప్పుడు ఈ దొంగ ఆలోచనలోకి వెళ్ళిపోయాడు అనమాట. ఈ మొదటి దొంగ ఏమో దూషించి మెదలకుండా ఉన్నాడు. ఈ రెండో దొంగ అయితే దేవుడు ఎప్పుడైతే యేసయ్య అలా కొడుతున్నా కానీ అలా హింసిస్తున్నా కానీ వాళ్ళ కొరకు ఎప్పుడు ప్రార్థన చేశాడో అప్పుడు ఈయన హృదయము కరిగిపోయిందనమాట. కరిగిపోయి ఏమంటున్నాడంటే, ఈయనకు ఒక రాజ్యం ఉంది, ఈయన మళ్ళా రాబోతున్నాడు, ఈయన సామాన్యమైన వ్యక్తి కాదు, ఈయనే మెస్సయ్య అని తన హృదయంలో ఆలోచించుకుంటా ఉన్నాడు అనమాట. ఆలోచించుకున్నప్పుడు యేసు ప్రభు వారు అప్పటికే 6 గంటలు సిలువలో ఉంటా ఉన్నాడు. ఎంతో ఇబ్బంది, ఎంతో హింస, కొరడాలతో కొట్టి అన్ని రక్తము కారుతూ ఉన్నప్పుడు ఆయన్ని మనం ఏం అడగదాములని ఈ రెండో దొంగ అనుకుంటున్నాడు. ఆయనే రక్షించుకోలేకపోయాడు. ఒక మొదటి దొంగ అంటున్నాడు ఆయనే రక్షించుకోలేకపోయాడు, మనల్ని ఏం రక్షిస్తాడని ఆయన అనుకున్నాడు. ఇద్దరే ఒకే పక్కన ఉన్నారు, ఇటు ఎంత దూరం ఉందో ఇటు అంతే దూరం ఉంది. కానీ ఈయనేం ఆలోచిస్తున్నాడంటే, ఎప్పుడైతే యేసయ్య ప్రార్థన చేసాడో, ప్రార్థన చేసినప్పుడు ఈయన సామాన్యుడు కాదు, ఈయనెవరో సామాన్యుడు కాదు, ఈయనకొక రాజ్యం ఉంది, ఈయనకొక మళ్ళా రాబోతున్నాడు అని చెప్పి ఆలోచించి గ్రహించి అప్పుడు రెండో దొంగను అంటున్నాడు అనమాట. ఏమని, నువ్వు కూడా ఇదే శిక్షా విధిలో ఉన్నావు కదా, మనకి ఇదైతే న్యాయమే, మనం చేసిన తప్పులకి ఇది శిక్ష మనం భరించవచ్చు, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదు కదా, ఎందుకు ఈయన ఇలా అవుతున్నాడు, నువ్వు దేవునికి భయపడవా? ఆ సిలువలో ఉన్న దొంగ దేవునికి భయపడవా అనే మాట మాట్లాడుతున్నాడు. అంతకుముందు ఇద్దరూ తిట్టారు, ఇద్దరూ దూషించారు, ఇద్దరూ మాట్లాడారు, కానీ ఈయనలో మార్పు వచ్చింది. ఎక్కడొచ్చింది? యేసయ్య అయితే మొదటి మాట పలికినప్పుడు ఏమని, తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించు అనే మాట దేవుడు ఎప్పుడైతే పలికాడో ఈ దొంగకి గ్రహింపు వచ్చిందనమాట. గ్రహింపు వచ్చి భయపడమంటున్నాడు. వేరే వ్యక్తిని కూడా అంటున్నాడు, భయపడు, దేవునికి భయపడు అంటున్నాడు. అయితే ఇందుట్లో మనమేం నేర్చుకోవచ్చు? ప్రశ్న. ఆ దొంగ కనువిప్పు కలిగింది, తెలుసుకున్నాడు దేవుడని. ఈ సమయం పోతే ఇంకా మళ్ళా రాదు, చనిపోతే ఇక నరకానికేను, ఈయనకు ఒక రాజ్యం ఉంది, ఈయన రాబోతున్నాడు, ఎప్పుడైనా వస్తాడు, ఈయన సామాన్యుడు కాదు అని ఈ దొంగ తెలుసుకున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. ఇంకొక దొంగని అంటున్నాడు, నువ్వు భయపడవా, దేవునికి భయపడవా అని కూడా అవతల వ్యక్తిని అంటున్నాడు. అక్కడ పశ్చాత్తాపడుతుంది, ఇది నాకు తగునయ్యా, నేను చేసిన పాపానికి ఈ శిక్ష నాకు తగును అని తెలుసుకుంటున్నాడు, తన తన తప్పుల్ని ఒప్పుకుంటున్నాడు. అయితే రెండో వ్యక్తి మటుకి ఒప్పుకోలేదు. ఇద్దరు మళ్ళా పక్క పక్కనే ఉన్నారు. అయితే మనమేమి నేర్చుకోవచ్చు దీనిలో?
మనము కూడా వస్తున్నాము, పక్క పక్కనే ఉంటున్నాము, వింటున్నాము, దేవుని ప్రేమను గురించి తెలుసుకుంటున్నాము, ఆయన త్యాగాన్ని గురించి ఇప్పటికి ఎన్నో సంవత్సరాలు ఈ యొక్క గుడ్ ఫ్రైడే దినాల్ని మనము చేసుకొనే ఉన్నాము. ఎంతో రోజు వాక్యం వినబడతానే ఉంది. కానీ ఆయన ప్రేమను మనం ఇంకా గుర్తెరిగే వారంగా లేము. రెండో దొంగ దగ్గరనే ఉన్నాడు, కానీ లోబడల. ఆయన యేసయ్య మాటలు, ఆయన ప్రేమను చూశాడు, కానీ ఆ ప్రేమకైనా లోబడల, పశ్చాత్తాపం కలగల. ఈ దొంగ అయితే, అయ్యా నాకు ఇది తప్పు నేను చేశాను, నా శిక్షకు నాకు పడింది, నన్ను క్షమించు, నీ రాజ్యంలోకి నువ్వు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. అయితే మనము అనేక సార్లు దేవుని వాక్యాన్ని వింటా ఉన్నాం, ఎన్నో సంవత్సరాల మించి మనం వింటా ఉన్నాము. అయితే రేపు ఆయన వస్తాడు, రాబోతున్నాడు, ఆ రాజ్యంలో నేను ఉండబోతున్నాను అనే నిశ్చయత మనకుందా? అలాంటి తీర్మానం మనం చేసామా? ప్రభువా నువ్వు ఇప్పుడు వచ్చినా నీతో కూడా నేను ఉంచాను ప్రభువా, నన్ను ఉంచు ప్రభువా అని ప్రార్థన చేసామా మనం? గత మన శ్రమల దినాల్లో మొన్న 21 రోజు ఈ రోజుకి ఎన్నో వాక్యాలు విన్నాము మనము. ఎంతో వాక్యం దైవ సేవకులు మనకు వినిపించారు, అనేక మంది కొత్త కొత్త వాళ్ళని తీసుకొచ్చి మనతో మాట్లాడించారు. అయితే మనం ఇలాంటి ప్రార్థన చేసుకున్నామా? ప్రభువా నీవు ఇప్పుడు వచ్చినా నేను నీతో కూడా ఉంటాను అనే నిరీక్షణ నాకుంది అనే అలాంటి తీర్మానం మనం కలిగి ఉన్నామా? ఈ దొంగ అంటున్నాడు, ప్రభువా నువ్వు వస్తావు, నీతో నేను ఉండడానికి సహాయం చెయ్యి. మనం ప్రార్థన చేస్తున్నామా? ఎన్ని రోజుల మించో దేవుని మందిరానికి వస్తూ ఉన్నాం, అలవాటుగా వచ్చి వెళ్ళిపోయేవాళ్ళు కొంతమంది. పక్కనే ఉండాలి, యేసయ్యకి నిత్య జీవానికి పక్కనే ఉన్నాడు ఇంకో దొంగ, కానీ రక్షణ లేదు, నిత్య జీవాన్ని పొందుకోవాల. ఎంత చూస్తూ ఉన్నాడు, ఎంతో క్షమించయ్యి అని ప్రార్థన చేసినప్పుడు వింటున్నాడు. అలాంటి పక్కనే ఉండి కూడా నిత్యరాజ్యాన్ని పోగొట్టుకున్నాడు ఆ శిలువలో ఉన్న మొదటి దొంగ. రెండో దొంగ అయితే ఆ యొక్క పశ్చాత్తాపడి, నన్ను క్షమించు, నీ రాజ్యంలో నన్ను చేర్చుకో, నేను చేసిన పాపానికి శిక్ష నాకు అవసరమే, అయ్యా నువ్వు నన్ను క్షమించని నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్తా ఉన్నాడు. అలాగే ఈ రోజుల్లో మనమైతే అనేకులమి దేవుని వాక్యాన్ని వింటా ఉన్నాం. మన కుటుంబాల్లో, సంఘంలో, ఎక్కడ మీటింగ్లు పెడితే అక్కడ, యూట్యూబుల్లో వింటున్నాము. కానీ అనేకులు వింటున్నాం, కానీ రక్షించబడింది కొందరే.
ఇలాంటి తీర్మానం ఉందా? ప్రభువా నువ్వు వస్తే నేను నీతో కూడా ఉంటానయ్యా అనే తీర్మానం ఎప్పుడైనా నువ్వు జీవితంలో ప్రార్థన చేసావా? నన్ను నీ రాజ్యంలో ఉంచుకయ్యా అని ఆ తీర్మానం నువ్వు ప్రార్థన చేసుకుంటే నువ్వు ధన్యుడివి. ఇంకా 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 ఇలాంటి తీర్మానం లేకుండా రావడం పోవడం రావడం పోవడం ఉంటే దానివల్ల ప్రయోజనము లేదు. ఎన్ని ఈ గుడ్ ఫ్రైడేలు పోయినా, ఎన్ని కూడికలు పోయినా, ఎన్ని సంవత్సరాలు కలిసినా నువ్వు అలాంటి ప్రార్థన చేయకపోతే ఆ సిలువలో దొంగ మొదటి దొంగ కానీ ఆ యొక్క నిత్య జీవాన్ని పోగొట్టుకున్నట్టే మన బ్రతుకులు కూడా ఉంటాయి. ఇంకొక అవకాశం రాకపోవచ్చు మనకి. ఈ సిలువలో దొంగ అనుకుంటాడు, నేను ఇప్పుడు కానీ ప్రభు నడకపోతే నేను చనిపోతే నరకానికే, ఇప్పుడైనా ఇక రాదేమో ఈ సమయము, ఆయన చనిపోతే మళ్ళీ నేను చనిపోతే ఈ సమయం రాదేమో. మనం కూడా ఎప్పుడు ఏ విధంగా మనం మీదకి మరణం వస్తుందో తెలీదు, మనకు అవకాశం ఉంటుందో ఉండదో తెలీదు. ఆ సిలువలో దొంగకొచ్చినట్టు అవకాశం మనకు రాకపోవచ్చేమో. ఎన్ని సంవత్సరాల మించి మందిరానికి వచ్చినా ప్రార్థన, రక్షణ నిర్ణయం, రక్షణ తీర్మానం చేసుకున్నారో లేదో ఎవరికి వాళ్ళు పరిశీలన చేసుకోవాలి. ఇంకా ఎవరైతే రక్షణ తీర్మానం చేసుకోకపోతే ఇప్పుడైనా ఇదే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం, ఈ దొంగకు వచ్చిన అవకాశం మరలా మనకు రాదేమో అని ప్రార్థన చేసుకోవాలి. ఇప్పుడైనా ఈ సమయాన్ని దేవుడు మనకిస్తా ఉన్నాడు. అలాగే చాలామంది దేవుని వాక్యాన్ని వింటున్నారు కానీ విని దాని కొరకు లోబడట్లేదన్నమాట. మనకు తెలియక కాదు వాక్యం, ఎంతో వాక్యం తెలుసు కానీ లోబడట్లా. లోబడకపోతే ఏమైద్ది? ఆ సిలువలో దొంగ కానీ నిత్య జీవాన్ని పోగొట్టుకున్నట్టే మనం కూడా ప్రార్థనకు వచ్చినంత మాత్రాన, బాప్తీసం తీసుకున్నంత మాత్రాన పరలోక రాజ్యం చేరు. ఇప్పుడు సిలువలో దొంగ బాప్తీసం తీసుకున్నాడా? తీసుకోవాలా. పరలోకం ఎలా పోయాడు? ఆజ్ఞ అది. బాప్తీసం అనేది ఒక ఆజ్ఞ, దేవుని ఆజ్ఞ. మారు మనసు మొదటి జరగాలి, హృదయము మారాలి. హృదయం మారింది కనుకనే ఈయనేమన్నాడు, అందుకు యేసు నీవు నాతో కూడా నేడు పరదేశంలో ఉంటావన్నాడు. హృదయం ఎప్పుడైతే మారిద్దో అప్పుడే దేవుని రాజ్యంలో నువ్వు వారసురాలు అవుతావన్నమాట. మనం ఎన్ని సంవత్సరాలు ఈ లోకంలో రాను పోను విన్నా, వాక్యాన్ని విన్నా ఏమీ ప్రయోజనం లేదు. నువ్వు ఎంత వాక్యం విన్నా కానీ నువ్వు దేవుని వాక్యానుసారంగా జీవించకపోతే, మారు మనసు పొందకపోతే ఈ సిలువలో దొంగ పోగొట్టుకున్నట్టు నువ్వు ఎంత దగ్గరగా ఉన్నాడు, ఈ దొంగ ఎంత దగ్గరగా ఉన్నాడో ఆ దొంగ కూడా అంత దగ్గరగా ఉన్నాడు. నువ్వు నిత్యం మందిరానికి దగ్గరగా ఉండొచ్చు, మందిరంలోకి రావచ్చు, లేకుంటే ఎంతో వాక్యాలు వినొచ్చు, కానీ నువ్వు నీ నోటితోటి పశ్చాత్తాపడింది, మారు మనసు పొందింది పరలోక రాజ్యంలో నువ్వు ఉండలేవు. అదే ఇక్కడ ఈ దొంగ అయితే అంటున్నాడు, అయ్యా నేను చనిపోతే నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. మనం అలాంటి ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆయన రాబోతున్నాడు రాబోతున్నాడు అనే భయం ఉందా మనకు అసలు? ఇక్కడ అంటున్నాడు, నువ్వు దేవునికి భయపడవా అంటున్నాడు ఇంకో దొంగని. అసలు మనకు ఆ భయం ఉందా? దేవుడు వస్తున్నాడు, ఎప్పుడు వస్తాడో తెలియదు, మనల్ని ఎప్పుడు పిలుస్తాడో తెలియదు. మనం దేనికి సిద్ధపడుతున్నాం? పరలోకానికి సిద్ధపడుతున్నాం. మనం ఎందుకు మారుమనసు పొంది బాప్తిసం తీసుకుంది? ఎందుకు రక్షించబడింది? ఎందుకు? ప్రభుతో ఉండాలని. ప్రభుతో ఉండాలంటే మనం ఏం చేయాలి? అనుదిన జీవితంలో భయం కలిగి బ్రతకాలి. ఎవరి భయం? మనుషులు కాదు భయపడాల్సింది. వాళ్ళు చూస్తారో వీళ్ళు చూస్తారో అది కాదు, దేవుని భయం ఉండాలి మనకి. దేవుడు చూస్తున్నాడు, ఆయన ఆకాశం ముందుండి చూస్తూ ఉన్నాడు నరుల్ని. యెహోవా కన్ను ప్రతి స్థలములో ఉండును, అవి మంచివారిని చెడ్డవారిని చూచుండు. అందుకనే దేవునికి భయపడవా అంటున్నాడు ఇక్కడ. మనం దేవునికి భయపడి జీవించాలి. ఈ యొక్క దొంగకైతే దేవుడు అక్కడ అవకాశం వచ్చింది, అందుకే ఆయన ఒప్పుకున్నాడు. ఆయనకు ఒక రాజ్యం ఉందన్నాడు, ఆయన రాజుగా రాబోతుందన్నాడు, ఆయనకు ఒక రాజ్యము రాజుగా ఆయన రాబోతున్నాడని విశ్వసించాడు. మనం అలాంటి వారం ఇంకా విశ్వసించకుండా ఎంతమంది ఉన్నారో, మందిరానికి వచ్చి వెళ్ళిపోతూ ఉన్నవాళ్ళు, ఇంకా రక్షణ లేని వారు, మన ఇళ్లల్లో కానీ మన బంధువులు కానీ మన రక్త సంబంధికులు కానీ ఎంత వాక్యం విన్నా కానీ ఇక ఇది ప్రభువారు వస్తున్నాడు, ప్రభువుకు ఒక రాజ్యం ఉంది, ఆయన మనం చనిపోయిన మనం లేపుతాడు అనే నిరీక్షణ మనకుందా? అలాంటి నిరీక్షణ కలిగి మనం బ్రతుకుతున్నామా? ఈ దొంగకైతే ఆ యేసయ్య ప్రార్థన ఎప్పుడైతే చేసాడో అప్పుడు హృదయం గ్రహించింది, అమ్మో ఈయన సామాన్యమైన వ్యక్తి కాదు, ఈయన రాజు, రాజులకే రాజు, ప్రభువులకే ప్రభు, ఈయనకు ఒక రాజ్యము ఉన్నది, ఆయన రాబోతున్నాడు. ఆ రాజ్యంలో నేను ఉండాలంటే ఆయన దగ్గర నేను అడగాలి. మనం కూడా ఇంకా ఎంతమంది అయితే అడగకుండా మారు మనసు పొందకుండా ఉన్నారో ఈ రోజైనా ఇప్పుడైనా ఇదే అనుకూల సమయం, అలాంటి ప్రార్థన చేయాలి. మళ్ళీ అవకాశం పోతే రాదు. ఈ అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు కనుక ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని ఈ ఇచ్చిన ఈ కొద్ది మాటలను బట్టి దేవుని స్తుతిస్తూ వందనాలు చెల్లిస్తున్నాను.